Megastar Chiranjeevi నటించనున్న 151వ చిత్రం uyyalawada narasimha reddy. ఈ భారీ చిత్రానికి స్టైలిష్ డైరెక్టర్ సురేందర్ రెడ్డి దర్శకత్వం వహించనున్నారు. కొణిదెల ప్రొడక్షన్ కంపెనీ బ్యానర్ పై mega power star Ram Charan ఈ భారీ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ప్రతిష్టాత్మకంగా నిర్మించే ఈ చిత్రాన్ని ఆగస్టులో ప్రారంభించనున్నారు. అయితే uyyalawada narasimha reddy సినిమా గురించి చరణ్ భారీ ప్లాన్ రెడీ చేస్తున్నారు. ఇంతకీ ఆ భారీ ప్లాన్ ఏంటంటే, ఈ చిత్రాన్ని ముందుగా మీడియం బడ్జెట్తో చేయాలి అనుకున్నారు. కానీ ఇప్పుడు రూట్ మార్చి భారీ స్థాయిలో నిర్మించేందుకు పక్కా ప్లాన్ రెడీ చేస్తున్నారు. ప్రాంతీయ నాయకుడైన uyyalawada narasimha reddy బ్రిటిష్ పాలకులను ఎదిరించాడు కాబట్టి చిత్రాన్ని జాతీయ స్థాయిలో ఆకట్టుకునేలా తీర్చిదిద్దుతున్నారు. అలాగే విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ వర్క్ మంచి క్వాలిటీతో ఉండేలా పక్కా ప్లాన్ రెడీ చేస్తున్నారు. దీంతో ఈ సినిమా బడ్జెట్ 100 కోట్లకు పైగానే ఉంటుందని సమాచారం. ఈ సినిమాను తెలుగుతో పాటు తమిళ్, హిందీ భాషల్లో కూడా రూపొందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అందుకని ఈ చిత్రంలో చిరంజీవి సరసన బాలీవుడ్ భామ ఐశ్వర్యరాయ్ను నటింపచేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే తమిళ నటులను కూడా ఈ చిత్రం కోసం తీసుకోవాలని అనుకుంటున్నారట. ఈ విధంగా uyyalawada narasimha reddy చిత్రాన్ని తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో నిర్మించనున్నారు. Bahubali ప్రభావం ప్రధానంగా తెలుగు సినిమాలపై బాగానే పడింది. మరి మూడు భాషల్లో రూపొందుతున్న ఉయ్యాలవాడ నరసింహారెడ్డితో మెగాస్టార్ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తారో చూద్దాం.